నమస్తే అందరికీ. బాహుబలి పఫ్ హ్యాండ్స్ కోసం అయితే నేను క్లాత్ ఈ విధంగా నా సైడ్ వచ్చేసి జాయింట్ ఉండేటట్టు, అటువైపు ఓపెన్స్ ఉండేటట్టు క్లాత్ని రెండు మడతలు వేసుకొని కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకున్నా. అక్కడ నుంచి హ్యాండ్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులు మార్క్ చేసిన. అక్కడ నుంచి పైన పఫ్ కోసము 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇప్పుడు ఆ చివరి నుంచి జాయింట్ సైడ్ నుంచి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసిన అనమాట. ఆ చివరి నుంచి ఎందుకు చేసిన అంటే దీనికి కుచ్చులు అనేటివి మనకు మధ్యలో ఈ భాగంలో వస్తాయి కాబట్టి అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ మార్క్ చేసిన అనమాట. క్లాత్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసము 2.5 ఇంచులు మార్క్ చేసిన. ఇప్పుడు హ్యాండ్ పొడవుకి ఈ హ్యాండ్ డౌన్కి మనము క్రాస్గా లైన్ అయితే గీసుకోవాలి. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు పైన మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనము హ్యాండ్ డౌన్కి ఈ విధంగా మనం కర్వ్ అయితే గీసుకోవాలి హ్యాండ్ కోసము. ఇలా పఫ్కి 4 ఇంచులు అయితే తీసుకున్నా కదా. ఇప్పుడు ఈ మిడిల్ భాగంలోనే మనము కుచ్చులు ఎన్ని వస్తే అన్ని పెట్టుకోవాలి. అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో నేను మార్క్ చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఆ 2 ఇంచులకి సైడ్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా కరువు గీసుకొని మనము నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు వచ్చింది. దానికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే 6.5 ఇంచులు అయితే వచ్చిందనమాట హ్యాండ్ లూజు. ఈ విధంగా పైనుంచి కుచ్చులు ఎక్కడి వరకు పెట్టాలనుకుంటున్నామో అక్కడ వరకు మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింద కూడా మనము ఈ మధ్యలో నుంచి ఇక్కడ వరకు కుచ్చులు అయితే పెట్టాలన్నమాట. ఈ మధ్యలో కూడా మనము మార్క్ చేసుకోవాలి. చిన్నగా కట్స్ అనేటివి పెట్టుకోవాలి. ఈ విధంగా వస్తాయి కుచ్చులు ఇలా. ఇది బార్డర్ అనమాట. కింద జాయింట్ కోసము ఈ విధంగా బార్డర్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు పైన మనము చిన్నగా పావించు లెవెల్లో కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ వరకు చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇటు పక్కన కూడా పెట్టుకోవాలి. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత సేమ్ అదే విధంగా కింద కూడా కరెక్ట్గా మనం మిడిల్ పాయింట్ చూసుకొని కింద కూడా మనము కుచ్చులు అనేటివి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా నీట్గా పక్క పక్కన ఒకదాని పక్కన ఒకటి కుచ్చులు పెట్టుకోవాలి. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బార్డర్ తీసుకున్నాం కదా కింద జాయింట్ చేయడం కోసం అని, ఆ బార్డర్ని మనము ఈ కింద అయితే జాయింట్ చేయాలి. చూడండి, పఫ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ బార్డర్ని జాయింట్ చేయాలి మనం.
మొత్తం ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత మీరు లైనింగ్ వేయాలనుకుంటే కింద బార్డర్ అంచుకి లైనింగ్ జాయిన్ చేసి ఉల్టా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ దానిపైనుంచి ఇంకొక కుట్ట అయితే వేయాలి. నేనైతే ఇక్కడ లైనింగ్ ఏం వేయట్లేదు కాబట్టి కింద కూర వచ్చింది కాబట్టి దాన్ని ఒక్క మడత మడిపి కుట్టినమాట. ఇలా లైనింగ్ వేయాలనుకుంటే సేమ్ అక్కడి నుంచి లైనింగ్ జాయిన్ చేసి ఉల్టా తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వస్తుంది పఫ్. ఈ మధ్య చాలామంది కుట్టించుకుంటున్నారు కదా ఈ విధంగా పఫ్ హ్యాండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.